ఎందుకు raghunandan rao గారు ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీ అయితే HCU భూములను వేలం వేయాలని చూసిందో, ఏ పార్టీ అయితే HCU భూములతోని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని చూసిందో ఆ పార్టీని ఏమాత్రం విమర్శించకుండా గత ప్రభుత్వంలో ఇది జరిగింది, గత ప్రభుత్వంలో అది జరిగిందని చెప్పి ఇవాళ అధికారంలో లేని బీఆర్ఎస్ పార్టీని ఎందుకు raghunandan rao విమర్శిస్తున్నాడు? న్యాయం తప్ప అన్యాయం మాట్లాడని raghunandan rao గారు లేని తెలంగాణ రాష్ట్రంలో సీఎం కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా అప్పటికి లేని bjp ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న ధర్మేంద్ర ప్రధాన్ గారు లెటర్ రాయడము ఏపీ పాలిటిక్స్ చూసి నేర్చుకున్నాడా, లేదంటే మన ముఖ్యమంత్రి గారి దగ్గర నేర్చుకున్నాడా? నా కొడుకులు అనే పదము, కొజ్జా అనే పదము, ఇటువంటి పదాలను ఉపయోగించి ఇక్కడ కూడా ఆయన మళ్ళోసారి దొరికిపోయింది. రెండు వేల ఇరవై రెండులో ఆయన ఒక ఎమ్మెల్యే, dubbaka mla. మీ నాలుగునే చెప్పిస్తారు సార్ నిజాలు. ఇలా రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, వాటి మీద raghunandan rao గారు ఏం స్పందించలేదు. ఇవాళ విద్యార్థులు, నిరుద్యోగులు హాహాకారాలు చేస్తున్నారు, వాటి మీద ఎటువంటి స్పందన లేదు. ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం ఇవ్వలేదు, దాని మీద ఎటువంటి స్పందన లేదు. హాస్టళ్ళలో సరి అయిన ఫుడ్ లేదు, ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి, దాని మీద రఘునందన్ దాని మీద రఘునందన్ గారి స్పందన లేదు. రైతులకు బోనస్ రాలేదు. నమస్తే, welcome to article nineteen. మిత్రులారా, నిన్న మనం ఒక వీడియో చేసుకున్నాం. ఆ వీడియోలో raghunandan rao గారి యొక్క కామెంట్స్ గురించి మాట్లాడుకున్నాం. అంటే రెండు వేల పన్నెండులో ధర్మేంద్ర ప్రధాన్ గారు కేంద్ర మంత్రిగా ఉండి HCU భూములు ఎందుకు తెలంగాణ ప్రభుత్వం హెచ్సియుకు ట్రాన్స్ఫర్ చేయలేదని చెప్పని తెలంగాణ ఉద్యమకారుడు, అత్యంత నీతివంతుడు, న్యాయం తప్ప అన్యాయం మాట్లాడని raghunandan rao గారు ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి బదులుగా, కాంగ్రెస్ ప్రభుత్వానికి బదులుగా గత ప్రభుత్వాన్ని ఆయన ప్రశ్నించే ప్రయత్నం చేసిండు. అయితే రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండుకు తెలంగాణ రాష్ట్రం లేదు. కానీ లేని తెలంగాణ రాష్ట్రంలో సీఎం కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా అప్పటికి లేని bjp ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న ధర్మేంద్ర ప్రధాన్ గారు లెటర్ రాయడము గిస్వంటి అని సోషల్ మీడియాలో గట్టిగా ట్రోల్ అయినాయి. కొద్దిగా తలవంపులు గురైనట్టున్నారు. వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఒక చెప్పుకోలేని భాషలో బహుశా ఏపీ పాలిటిక్స్ చూసి నేర్చుకున్నాడా, లేదంటే మన ముఖ్యమంత్రి గారి దగ్గర నేర్చుకున్నాడా, ఎవరి దగ్గర నేర్చుకున్నారా అనేది పక్కన పెడితే నా కొడుకులు అనే భాష, నా కొడుకులు అనే పదము, కొజ్జా అనే పదము, ఇటువంటి పదాలను ఉపయోగించి సోషల్ మీడియాని కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులను కానీ విమర్శించే ప్రయత్నం ఆయన చేసిండు. రెండోసారి కూడా ఆయన మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండులో మేము ఇద్దరం ఎంపీలం, ఈటెల రాజేందరు నేను కలిసిపోయి కేంద్ర ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినామని చెప్పిండు. ఇక్కడ కూడా ఆయన మళ్ళోసారి దొరికిపోయిండు.
రెండు వేల ఇరవై రెండులో ఆయన ఒక ఎమ్మెల్యే, dubbaka mla, ఈయన హుజురాబాద్ ఎమ్మెల్యే, ఈటల రాజేందర్ అనే వ్యక్తి హుజురాబాద్ ఎమ్మెల్యే. మీరిద్దరు ఎంపీలే కాదు, ఎంపీలు కాకుండా ఢిల్లీకి ఎట్లా పోయి మీరు కేంద్ర మంత్రికి, అంటే మీరు ఎట్లా ఎంపీలు అయ్యారు రెండు వేల ఇరవై రెండులో? మీరు టంగ్ స్లిప్ అవుతున్నారంటే ప్రజలు అర్థం చేసుకుంటారు. కానీ మీరు తప్పుడు ఉద్దేశాలతోని, తప్పుడు ఉద్దేశాలను కలిగి ఉండి ఆ తప్పుడు ఉద్దేశాలను ప్రజల మెదళ్లలోకి ఎక్కించాలని చూస్తున్నారు కాబట్టి మీరు తడబడతారు ఆటోమేటిక్గా. మీరు చెప్పేది అబద్ధం కాబట్టి మీరు తడబడతారు. ఈరోజు HCU భూముల విషయం దేశవ్యాప్తంగా చర్చనీయమైన అంశంగా ఉంది. ఆల్మోస్ట్ జాతీయ మీడియా మొత్తం, ఏదైతే bjp పార్టీకి సంబంధించిన మీడియా, గోడీ మీడియా, HCU భూముల విషయానికి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలకు నేషనల్ మీడియాలో స్కోప్ ఎక్కువగా దొరుకుతుంది. దేశం మొత్తం కూడా గోదీ మీడియా అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న ప్రజాకంటక పనులను చాలా చక్కగా చూపిస్తున్నారు. కానీ అదే bjp party M P Raghunandan Rao గారు bjp మీడియాకు పూర్తి విరుద్ధంగా కేవలం HCU భూముల విషయాన్ని, అసలు విషయం ఏంది, అసలు విషయం ఏమిటి, HCU భూములో హెచ్సియుకి సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమి కోర్టులో ఉంది. ఆ కోర్టులో ఉన్న భూమిని రాష్ట్ర ప్రభుత్వం కొట్లాడి వెనకకు తీసుకొచ్చింది. వెనకకు తీసుకొచ్చిన భూమిని అమ్మాలని చూసింది, రియల్ ఎస్టేట్ చేసి అమ్మాలని చూసింది. ఆ ప్ర ఆ ప్లేస్లో ఆ నాలుగు వందల ఎకరాల్లో లేదా HCU మొత్తం భూములలో ఒక చక్కటి జీవ వైవిధ్యం ఉంది. ఆ జీవ వైవిధ్యాన్ని నాశనం చేయొద్దు, అక్కడ చక్కటి జీవరాశులు ఉన్నాయి, వాటి ఆవాసాన్ని నాశనం చేయొద్దు అని చెప్పి అక్కడ విద్యార్థులు పోరాటాలు చేసిర్రు. ఆ పోరాటాలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయినాయి. ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి చేస్తున్నది తప్పు అని ఒక నిర్ణయానికి వచ్చారు. తమ అభిప్రాయాన్ని ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్పిర్రు. ఇక్కడ ప్రభుత్వం కోర్టుల ద్వారానా తప్పక తగ్గని పరిస్థితుల ద్వారానైనా కానీ వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఇక్కడ ముందుకు వేసే అవకాశం లేనే లేదు అడుగు. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పోయిన పరువును కాపాడడం bjp తన తన పనిగా పెట్టుకున్నదా? ఎందుకు raghunandan rao గారు ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీ అయితే HCU భూములను వేలం వేయాలని చూసిందో, ఏ పార్టీ అయితే HCU భూములతోని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని చూసిందో ఆ పార్టీని ఏమాత్రం విమర్శించకుండా గత ప్రభుత్వంలో ఇది జరిగింది, గత ప్రభుత్వంలో అది జరిగిందని చెప్పి ఇవాళ అధికారంలో లేని బీఆర్ఎస్ పార్టీని ఎందుకు raghunandan rao విమర్శిస్తున్నాడు? ఇందులో raghunandan rao గారికి దాగున్న ప్రయోజనాలు ఏమిటి? కేటీఆర్ గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఒక bjp ఎంపీ ఈ HCU భూముల మొత్తం వ్యవహారానికి కొంచెం ఒక డైరెక్షన్ లాంటిది ఇచ్చిండు, ఆయన కొంచెం దిశానిర్దేశాలు చేసిండు. త్రూ ఆయన ఆయన ద్వారానే ఈ డీల్ జరిగింది, ఆయన ద్వారానే ఐసిఐసిఐ బ్యాంక్ తెలంగాణ ప్రభుత్వానికి ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చింది. సో తద్వారా భూములను అమ్ముకునే ప్రయత్నం చేసిండు అని చెప్పని కేటీఆర్ గారు ఇలా చెప్పిండు. గుమ్మడికాయల దొంగ ఎవడరా అంటే raghunandan rao గారు ఎందుకు చంకలు గుద్దుకుంటున్నట్టు?
అంటే raghunandan rao గారికి ఏమన్నా పాత్ర దాగి ఉన్నదా అనే అనుమానాలు కూడా ఆయన ప్రవర్తనతోని జనాలకు కలుగుతున్నాయి. ఇవాళ అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, హెచ్సియుకి సంబంధించిన నాలుగు వందల ఎకరాల భూమిని వేలం వేస్తానన్నది కాంగ్రెస్ పార్టీ, దానికి సంబంధించి అక్కడ ఉన్న అడవులను చెట్లను నరికింది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీని విమర్శించకుండా గతంలో అప్పుడు అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఆ బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదని ప్రశ్నిస్తున్నారంటే ఇదేం తలతిక్క మాటలు రఘునందన్ గారు మాట్లాడేటివి? సరే, రఘునందన్ గారు అనుకున్నట్లే లేదా రఘునందన్ గారు చెప్పినట్లే కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు ఒక లెటర్ రాశారు HCU భూములను హెచ్సియుకి అప్పగించమని. సరే, కేసీఆర్ గారు ప్రభుత్వం ఆ రోజు అప్పగించలేదు, దానికి కారణం కోర్టులో ఉన్న కేసు అని వాళ్ళు ఇలా చెప్తున్నారు. ఇవన్నీ పక్కన పెడదాం, ఇవన్నీ నిజాలే అనుకుందాం కాసేపు. అరే, HCU ఎప్పుడు ఏర్పాటైంది? HCU ఏర్పాటైన తర్వాత ఎన్ని ప్రభుత్వాలు మారినాయి? కేంద్రంలో ఎన్ని ప్రభుత్వాలు మారినాయి? రాష్ట్రంలో ఎన్ని ప్రభుత్వాలు మారినాయి? అవి bjp ప్రభుత్వాలు కాదా? అవి కాంగ్రెస్ ప్రభుత్వాలు కాదా? ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని దశాబ్దాల పాటు ఆ ప్రభుత్వాల నిబద్ధత ఏమైంది? ఇన్ని ప్రభుత్వాలు ఏ ఒక్క ప్రభుత్వానికి కూడా మనసు రాలేదా HCU భూములను హెచ్సియుకి అప్పగించడానికి, హెచ్సియుకి మార్చడానికి, రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడానికి? కేంద్రంలో bjp అధికారంలో ఉన్న, కాంగ్రెస్లో తెలుగుదేశం లేదా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కానీ అనేక దశాబ్దాల పాటు HCU భూములను ఎందుకు హెచ్సియుకి ఇవ్వలేకపోయారు? మీరు చెప్తారా ఈ సమాధానం? దీనికి సమాధానం ఉందా? దేశంలో అధికార పక్షంలో ఉన్న bjp పార్టీ తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్నది. అధికార పక్షము ప్రతిపక్షము రెండు మీరే, రెండు బాధ్యతలు సరిగ్గా నిర్వహించాలి. ఒకవేళ రఘునందన్ గారికి నిజంగా బీఆర్ఎస్ను మాత్రమే విమర్శించాలి, కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి మనసు రాకపోతే వెళ్ళి జాయిన్ అయ్యండి, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీని విమర్శించండి. అధికార పక్షాన్ని, ప్రభుత్వాన్ని నడుపుతున్న పక్షాన్ని విమర్శించకుండా ప్రస్తుత ప్రతిపక్షాన్ని, గత ప్రభుత్వాన్ని నేను విమర్శిస్తా అంటే ఇదేం పద్ధతి? ప్రజలు ఏమనుకుంటారు? విద్యార్థుల సమస్యల పట్ల మాట్లాడకుండా, ప్రజల సమస్యల పట్ల మాట్లాడకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీ మీద, కేటీఆర్ కేసీఆర్ కుటుంబం మీద బురద జల్లటమే raghunandan rao గారు పని కింద పెట్టుకున్నారా? ఇలా రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, వాటి మీద raghunandan rao గారు ఏం స్పందించలేదు. ఇవాళ విద్యార్థులు, నిరుద్యోగులు హాహాకారాలు చేస్తున్నారు, వాటి మీద ఎటువంటి స్పందన లేదు. ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం ఇవ్వలేదు, దాని మీద ఎటువంటి స్పందన లేదు. హాస్టళ్లలో సరి అయిన ఫుడ్ లేదు, ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి, దాని మీద రఘునందన్ దాని మీద రఘునందన్ గారి స్పందన లేదు. రైతులకు బోనస్ రాలేదు, దాని మీద రఘునందన్ గారి స్పందన లేదు. రైతుల పంట సరైన టైంకి కొనలేదు, దానిపైన రఘునందన్ గారి స్పందన సరిగా లేదు. వ్యవసాయానికి సరిపడా సాగునీళ్ళు ఇవ్వలేదు, దానిపైన రఘునందన్ గారి స్పందన లేదు. ఇత్తనాలు సరైన టైంకి ఇవ్వలేదు, దాని మీద రఘునందన్ గారి స్పందన లేదు. రాష్ట్రంలో విపరీతమైన కరెంటు కోతలు ఉన్నాయి, దానిపైన రఘునందన్ గారి స్పందన లేదు. కేవలం బీఆర్ఎస్ పార్టీ పైన లేదా కేసీఆర్ కుటుంబం పైన తనకు ఉన్న అక్కసును వెళ్ళగక్కించుకోవడానికి ఆయన మాట్లాడుతున్నట్టు కనబడుతున్నది తప్పితే ఎందుకు మీరు ఎంపీ అయ్యి ఎవరికి ఉపయోగం? మెదక్ ప్రజలకు ఏమన్నా ఉపయోగం ఉందా? మీరేదన్నా మెదక్ ప్రజలకు, ఈ రాష్ట్రానికి, అధికారంలో ఉన్న bjp పార్టీలు ఉన్నారు కాబట్టి ఈ రాష్ట్రానికి, మెదక్ ప్రజలకు ఏదన్నా ఆర్థికంగా, సామాజికంగా మేలు చేసే పనులు చేయండి, కన్స్ట్రక్టివ్గా పనులు చేయండి. చాలా వాక్చాతుర్యంతో, చాలా తెలివిగా, సులువుగా నోటికొచ్చినట్టు మాట్లాడితే ప్రజలు నాలుగు రోజులు మన మాటలు వింటారు. తర్వాత మనం జనాలకు అర్థమవుతాం. మీరు అర్థమయ్యారు జనాలకు. ఇంత తెలివిగల్లోళ్ళు అని పేరు తెచ్చుకున్న మీరే ఆల్రెడీ ఒకసారి టంగ్ స్లిప్ అయ్యి మళ్ళీ దాని కౌంటర్కి ఇంకో ప్రెస్ మీట్ పెట్టి దాంట్లో కూడా మీరు టంగ్ స్లిప్ అయ్యారంటే మీరు చెప్తున్న అబద్ధాలు అని చెప్పడానికి ఈ యొక్క సాక్ష్యం సరిపోదా? మీ మనసులో ఏదో దురుద్దేశం ఉంది అని చెప్పడానికి ఈ సాక్ష్యం సరిపోదా? మీ నాలుకనే చెప్పిస్తుంది సార్ నిజాలు. మీరు ఎంత దాచాలనుకున్నా కానీ తడబడుతున్న మీ నాలుకనే నిజాలని చెప్పిస్తుంది. దయచేసి స్పష్టంగా నిజాలు మాట్లాడండి. గత ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ను విమర్శించండి, వాళ్ళు చేసిన తప్పుల్ని విమర్శించండి. ప్రస్తుతం అధికారంలో ఉన్నది బీఆర్ఎస్ పార్టీ కాదు, మీరు మర్చిపోయినట్టున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ తప్పులు కూడా ప్రశ్నించండి. అలాగే మేము దేశంలో నరేంద్ర మోడీ కానీ, అమిత్ షా కానీ, bjp పార్టీ కానీ ఎవరైనా కానీ ప్రజాకంటక పనులు చేస్తే ఆర్టికల్ నైన్టీన్గా తప్పకుండా ప్రశ్నిస్తాం. దాంతోపాటు కాంగ్రెస్ని ప్రశ్నిస్తాం. భవిష్యత్తులో ఏ ప్రభుత్వాలు వచ్చినా వాటిని కూడా ప్రశ్నిస్తాం.